హద్దులు దాటి ప్రవర్తించాడు, జరిమానాకి గురయ్యాడు. అవును ఫ్రెండ్స్, ipl మొదలయ్యి జస్ట్ 2 డేసే అవుతుంది. కానీ కొందరు ప్లేయర్స్ గ్రౌండ్లో హద్దులు దాటి ప్రవర్తిస్తున్నారు, బూతులు బూతులు మాట్లాడుతున్నారు. ఈ విషయాన్ని సీరియస్గా తీసుకున్న బీసీసీఐ అలాంటి ప్లేయర్స్ పై కొరడా జులిపించడానికి సిద్ధమైపోయింది. ఆల్రెడీ ఒక ప్లేయర్కి జరిమానా విధించేశారు. ఇక నుంచి ఇంకెవరైనా హద్దులు దాటి ప్రవర్తిస్తే కఠిన చర్యలు తప్పవు అని ipl లో పాల్గొన్న ప్రతి ఒక్క ప్లేయర్కి అర్థమయ్యేలా హెచ్చరికలు జారీ చేసేసింది. మరి బీసీసీఐ విధించిన జరిమానాకి గురైన ఆ ప్లేయర్ ఎవరో తెలుసా? harshit rana. అవును friends, Harshit Rana SRH versus KKR match లో అతిగా ప్రవర్తించాడు. mayank agarwal ని అవుట్ చేసిన Harshit Rana Agarwal face to face flying kiss ఇచ్చాడు. కళ్ళల్లో కళ్ళు పెట్టి గుర్రుగా చూశాడు. మ్యాచ్ లైవ్ లో చూస్తున్నప్పుడైతే నాకైతే అనిపించింది ఫ్రెండ్స్, అవసరమా, అంత అవసరమా అని. వికెట్ తీసావు ఓకే, ఆ ఆనందాన్ని మీ ప్లేయర్స్తో పంచుకో, అంతేగాని ఇలా అతిగా ప్రవర్తించడం ఎందుకు? ఎక్స్ట్రాలు కాకపోతే అలా అప్పుడు మాత్రమే కాదు, క్లాసెన్ అవుట్ అయినప్పుడు కూడా పెవిలియన్ వైపు చూపిస్తూ పిచ్చి మాటలు మాట్లాడాడు. అది చూసి క్లాసెన్ కూడా సీరియస్ అయ్యాడు. కానీ అదే టైంలో kkr కెప్టెన్ అయ్యర్ క్లాసెన్ని కూల్ చేశాడు. ఇక ఇదంతా గమనించిన బీసీసీఐ ప్లేయర్స్ని ఇలా వదిలేస్తే ipl ని భ్రష్టు పట్టించేలా ఉన్నారని హెచ్చరికలు జారీ చేసేసింది. harshit rana మ్యాచ్ ఫీజులో 60% కోత విధించింది. మరి ఇప్పటికైనా రానా తన ప్రవర్తనని మార్చుకుంటాడో లేదో చూద్దాం. ఇక srh తో జరిగిన హై టెన్షన్ మ్యాచ్ లో చివరి ఓవర్లో అద్భుతంగా బౌలింగ్ వేసి హీరో అయ్యాడు harshit rana. బట్ ఆ ప్రవర్తన తలుచుకుంటేనే జీరోలా కనిపించాడు. మీరు చెప్పండి ఫ్రెండ్స్, harshit rana చేసింది తప్పే కదా? కామెంట్ చేయండి. ఈ అప్డేట్ నచ్చితే వీడియోకి తప్పకుండా లైక్ కొట్టండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవచ్చుగా ఫ్రెండ్స్.